కావలి
పట్టణమందు సంచరించు కావలి వారు ఎదురుపడగా
మీరు నా ప్రాణప్రియుని చూసితిరా?
కావలి వారి మీద ఆధారపడి వెతుకుతుంది. పట్టణమందు సంచరించు కావలి వారు ఎదురు పడగా ఆ కావలి వారితో అంటుంది, మీరు నా ప్రాణప్రియుని చూచారా? అంటే ఈమె వెతకడం మానేసి కావలి వారి మీద డిపెండ్ అయి, మీరు కొంచెం వెతికి పెట్టరా, ఎక్కడున్నాడో చెప్పరా, మేము వెళ్తాం. ఈ కావలి వాళ్ళు ఎవరనగా దైవ సేవకులకు సూచన, పాస్టర్లకు సూచన. చాలా మంది విశ్వాసులు వాళ్ళు భక్తిని కొనసాగించకుండా కేవలం పాస్టర్ల మీదనే ఆధారపడే విశ్వాసులు లేరంటారా? వీళ్ళ కోసం పాస్టర్ ఉపవాసం ఉండాలా, వీళ్ళు మాత్రం బిర్యానీ తెచ్చుకొని తినాలా? వీళ్ళ కోసం పాస్టర్ మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేయాలా? కనీసం వీళ్ళు పడకలుండన్న ప్రార్థన చేయరు. మొన్న ఒక స్టేటస్ చూసినానండి, చాలా బాధ అనిపించింది. పౌలు గారు పత్రికలు రాస్తున్న ఫోటో చూపించి పత్రికలు జైల్లో రాసిండంట. ఎక్కడ రాసినాడండి? పౌలు గారు పత్రికలు చెరసాల్లో ఉండి రాస్తే ఇండ్లల్లో ఏసీలో కూర్చుని ఉండి చదవడానికి కూడా మనకు టైం దొరుకుతలేదు. ఆయన రాసింది చెరసాల్లో, ఆయన రాసింది ఇరుకులో, ఆయన రాసింది ఇబ్బందిలో. కానీ ఇప్పుడు మనకు ఆ ఇరుకు లేదు, మనకు ఆ ఇబ్బంది లేదు, ఆ చెరసాల లేదు. ఏసీలో ఉన్నాం, మంచి కూలర్ల ముందున్నాం, మంచి ఫ్యాన్ల ముందున్నాం, మంచి ఆహ్లాదకరమైన వసతులలో మనం ఉన్నాం. ఆ వసతులలో చదవడానికి కూడా వీలైతలేదు. రాసుడు కష్టమా, చదువుడు కష్టమా? అంతే కదండి. కష్టములో ఉండి రాస్తే సుఖములో ఉండి చదవలేకపోతున్నాం, పాస్టర్స్ మీద ఆధారపడుతున్నాం. హల్లెలూయా. కాబట్టి షూలమ్మితి ఎందుకు పొందుకోలేకపోయిందంటే ఈ ఆరు విషయాలలో తాను పడిపోయింది, ఆ సంగతి గ్రహించింది. అందుకే ఆమె గ్రహించి, నేనిప్పుడే చెప్పాలి చెప్పాలి నేనిప్పుడే దేని నుండి లేస్తా, దేని నుండి లేస్తా? రాత్రి అనుభవంలో నుండి లేస్తా, చీకటి అనుభవంలో నుండి పైకి లేస్తా, సోమరితనపు అనుభవంలో నుండి పైకి లేస్తా, అతిశయపు అనుభవంలో నుండి నేను పైకి లేస్తా, ఆ మోసముతో నిండిన జీవితంలో నుండి పైకి లేస్తా, పాస్టర్స్ మీద ఆధారపడే జీవితంలో నుండి నేను పైకి లేసి నాకు నేను స్వతహాగా నిలబడి ఆహా వెతుకుతాను అనే ఆలోచన వచ్చిన తోడనే ఏమైంది? ప్రభుల వారు ఆమెకు ఎదురుగా వస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని మహిమపరచండి. హల్లెలూయా. నేను ఆత్మీయంగా లేవాలి అన్న ఆలోచన వస్తే చాలు నీకు, నీ ఇంట్లో ఆశ్చర్య కార్యాలు జరగడం ప్రారంభించబడతాయి. నేను పడిపోయాను, తిరిగి లేపబడాలి అన్న పశ్చాత్తాపం వస్తే చాలు, ఆగిపోయిన కార్యాలు మరల ప్రారంభించబడతాయి.